ఇప్పుడు శేరిలింగంపల్లి నుంచి సంజీవారెడ్డి సమయాన్ని ఇచ్చేవరకు మాట్లాడండి.
వేదికను అలంకరించిన పెద్దలు ప్రతి ఒక్కరికి పేరు పేరున, ఇక్కడికి చేసిన ప్రతి ఒక్క ప్రజాప్రతినిధులకు, మహిళా సోదరీమణులకు, కాంగ్రెస్ పార్టీ అన్ని విభాగాల సంబంధించిన నాయకులకు, నాయకురాళ్లకు నమస్కారం. ఈరోజు అన్న పిసిసి అధ్యక్షుని పిలుపు మేరకు, జిల్లా అధ్యక్షుల ఆదేశాల మేరకు బీజేపీ ఆఫీస్ ముందు ధర్నా కార్యక్రమాలు నిర్వహించాలని అనుకున్నప్పుడు మరి అన్నగారు చెప్పినారు, ఇక్కడ బీజేపీ ఆఫీస్ లేదు కాబట్టి ఇక్కడ పెట్టామని చెప్పారు. ఈరోజు బీజేపీ గవర్నమెంట్ కార్మిక వ్యతిరేక విధానాలు మొదటి నుంచి కూడా అది కార్మిక వ్యతిరేక విధానాలనే చేస్తుంది. మీరు చూడండి, మన కాంగ్రెస్ పార్టీ హయాంలో స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఎన్ని కంపెనీలు నెలకొల్పినాము, ఎన్ని డ్యాములు నిర్మించినాము, ఎన్ని ఉద్యోగాల కల్పన చేసినాము ఒకసారి ఆలోచించాలి ఈ బీజేపీ నాయకులు. వీళ్ళు వచ్చిన తర్వాత ఒకదాని ఎమ్మటి ఒకటి, ఒకదాని ఎమ్మటి ఒకటి పెద్ద పెద్ద కంపెనీలన్నీ, ప్రభుత్వ రంగ సంస్థలన్నీ మరి ప్రైవేట్ పరమో లేకపోతే అమ్ముకోవడమో జరిగింది. ఇది అంతా జగమెరిగిన సత్యం. ఇది అదేవిధంగా పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో ఏమో మరి నెహ్రూ గారి తాతగారు నేషనల్ హెరాల్డ్ పత్రికను, దాంతోపాటు ఒక ఉర్దూ పత్రికను, ఒక హిందీ పత్రికను స్థాపించి భారతదేశానికి పత్రికా రంగంలో ఎనలేని కృషి చేసిన ఆ మహనీయుల కేసులను ఏదో కొన్ని కోట్ల రూపాయలు ఏదో కాంగ్రెస్ పార్టీ దుర్వినియోగం చేసిందని ఒక నెపం బట్టి వారిని మాట మాటకు కోర్టు కేసులు, కాంగ్రెస్ పార్టీని బదనాం చేయడం బీజేపీ నాయకులారా, మీరు ఒక్కసారైనా మీకు ఏమన్నా ఉంటే మరొకసారి మా రాహుల్ గాంధీ గారు కానీ, రాజీవ్ గాంధీ గారు కానీ, సోనియా గాంధీ గారు కానీ, కాంగ్రెస్ పార్టీ అగ్ర నాయకులు కానీ, చిన్న నాయకులు కానీ జోలికి వస్తే ఖబర్దార్. ఇప్పుడు ఏదైతే మీకు కోర్టు మొట్టికాయలు పెట్టిందో రేపొద్దున కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా అదే మొట్టికాయలు పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఖబర్దారని ఈ రంగారెడ్డి జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ధర్నా కార్యక్రమం నుంచి పిలిపిస్తున్నాం. ఇక ముందు మీరు చేసే ప్రతి పని కార్మిక, కర్షక, ప్రజా వ్యతిరేక చట్టాలను ఇప్పుడు మీకు తెలుసు, లేబర్ కోడ్లు నాలుగు ఉన్నాయి. ఆ నాలుగు లేబర్ కోడ్లను కూడా విరమించాలని చెప్పేసి మా ఐఎన్టీయూసీ యూనియన్ తరఫున అన్ని కార్మిక సంఘాలతో కలిపి వారి మీద నిరసన ప్రదర్శన చేసినాం, చేస్తున్నాం, చేస్తాం. కాబట్టి సోదరులారా, సమయం ఎక్కువ లేదు, నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చిన అన్న చల్లా నరసింహ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఇప్పుడు మహేశ్వర.